అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న, నా యోడు ఫ్యామిలీ అందరూ గుడ్ మార్నింగ్. ఏదన్నా లేచిరా? టీలు టిఫిన్ లేలే? మనం కూడా లేచినాం, టీ తాగినాం, ఇంకా టిఫిన్ అయితే చేయలే. బట్ వీడియోకి వెళ్దాం, లేట్ చేయకుండా. స్క్రీన్ చూడవచ్చు. ఓ నిన్న ఒక్కరోజు 3 కార్లు సోల్డ్ అయిపోయినాయి. రెనాల్టో క్విడ్, బట్ పోతే శాంత్రో, బట్ పోతే ఆల్టో. జనవరి 1 రోజు బోనీ చేసినాం, 3 కార్లు సోల్డ్ అవుట్. కంగ్రాలేషన్. బట్ వీడియోల కోసం లేట్ చేయకుండా స్క్రీన్ మీద చూడవచ్చు. మనకు హైదరాబాద్ నుండి Ford Fiesta 1.4 ZXI top model NRI car అంటున్నారు. 2007, 2027 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, central locking, 2 key remotes ఉన్నాయి. AC CHILD ఉంది. Total company paint, non accident, 63,000 మాత్రమే రన్ అయింది. షోరూమ్ మెయింటెనెన్స్ అంటున్నారు. మ్యాక్ వీల్స్ ఉన్నాయి, 70% టైర్స్ ఉన్నాయి. లోపల కంపెనీ లెదర్ సీటింగ్ ఉంది, ఏబిఎస్ సిస్టమ్ ఉంది. ఓకేనా? బట్ పోతే ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడ్ ఉంది. బట్ పోతే 2007, 2027 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Second owner car, diesel variant, 20+ mileage వస్తుంది అంటున్నారు. కార్ అయితే టోటల్ ఎక్సలెంట్ ఉంది. దీని ప్రైస్ 1,40,000, ఫైనల్గా 1,25,000 20 అన్నారు. ఫైనల్గా అయితే 1,19,000 చెప్తున్నారు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఇంకేమైనా ఉంటే ఫైనల్ ఫైనల్ చేసుకోండి. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. షోరూమ్ మెయింటెనెన్స్ అంటున్నారు. 63,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. 27 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఏబిఎస్ సిస్టమ్ ఉంది, కంపెనీ సీటింగ్ ఉంది. కార్ టోటల్ పర్ఫెక్ట్ ఉంది అంటున్నారు. 20+ మైలేజ్ వస్తుంది. డీజిల్ వేరియంట్. 1,19,000 అంటున్నారు. మీరు ఇంకేమైనా ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి క్లియర్ ఫైనల్ చేసుకోండి. కార్ అయితే ఇది మీకోసం మ్యాక్సిమం లో బడ్జెట్ కార్లకి ప్రిఫరెన్స్ ఇస్తాం. మన కార్లు ఏమున్నా కూడా మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది. 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి అన్న, మిడిల్ క్లాస్ అందిద్దాం. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా 1000 రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. వన్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్ పెట్టే ఎనీ కార్ వన్ నెంబర్ తీసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకా డీటెయిల్ చెప్తా ఉంటా. Right, best of luck. Nice day, good morning. Right.
Ford Fiesta 1.4 ZXI top end model diesel variant. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. 2007, 2027 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, central locking, two key remotes available ఉన్నాయి. AC CHILD ఉంది. బట్ పోతే ఫోర్డ్ కంపెనీ లెదర్ సీటింగ్ ఉంది. బట్ పోతే total original body, 100% non accident car. Tyres వచ్చేసి 70% ఉన్నాయి. మ్యాక్ వీల్స్ ఉన్నాయి, ఏబిఎస్ సిస్టమ్ ఉంది. ఓకేనా? కార్ అయితే టోటల్ షోరూమ్ కంట్రోలింగ్ ఉందంటున్నారు. 63,000 మాత్రమే తిరిగింది. ఓకేనా? Second owner car, NRI car అంటున్నారు. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉందన్న. దీని ప్రైస్ అన్న మనతోని 1,40,000, ఫైనల్గా 1,24,000 అన్నారు. మనమైతే ఫైనల్ రేట్ చెప్పమన్నా 1,19,000 అంటున్నారు ఫైనల్. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. 20+ మైలేజ్ వస్తుంది అంటున్నారు. డీజిల్ వేరియంట్, ఎన్ఆర్ఐ కార్, 63,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది, షోరూమ్ కండిషన్లో ఉందంటున్నారు. ఓకేనా? కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. Ford Fiesta ZXI top model అన్న. ఓకేనా? ఏసీ మాత్రం చిల్డ్ ఉంది. Power steering, all power windows ఉన్నాయి. ఓకేనా? సెంట్రల్ లాకింగ్, 2 కీ రిమోట్స్ ఉన్నాయి. టైర్స్ 70% ఉన్నాయి. మ్యాగ్ వీల్స్ ఉన్నాయి. లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది. కంపెనీ లెదర్ సీటింగ్ ఉంది. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదన్న. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు కూడా అందరు కార్లు తిరగాలి, తగ్గేదేలే. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు కూడా అందరు కార్లు తిరగాలి, తగ్గేదేలే. మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది. 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. చాలామంది ఆర్సీ వ్యాలిడ్ అయిపోయినా అలాగే పక్క పెట్టడం వల్ల మంత్లీ 500 లేట్ ఫీజు వస్తుంటుంది. అది మా ఛానల్లో పెడితే మా సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్ మీ దగ్గరకు వచ్చి మార్కెట్ ప్రకారం తీసేసుకుంటారు. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదన్న. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకేం సంతన్న, కార్ అయితే ఇది. లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ లోకల్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. ఓకేనా? ఉంటా. రైట్, బెస్ట్ షాప్లోకి ఏమన్నా. Good morning, good morning, good.